అల్పాదాయ వర్గాలకు ఆదాయపు పన్ను తగ్గించండి, ఈవై ఇండియా సూచన. ప్రైవేటు మూలధన వ్యయాలను ప్రోత్సహించడం, పన్నుల సరళీకరణ, తక్కువ ఆదాయ వర్గాలకు వ్యక్తిగత ఆదాయ పన్ను తగ్గింపు వంటి వాటిపై కొత్త బడ్జెట్లో దృష్టి పెట్టాలని ఈవై ఇండియా సూచించింది. దేశీయంగా గిరాకీని ఉత్తేజపరచడానికి ఈ చర్యలు దోహదం చేస్తాయని పేర్కొంది. 2025-26 కేంద్ర బడ్జెట్లో వచ్చే నెల 1న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈవై ఇండియా అభిప్రాయాన్ని తెలిపింది. 2023-24లో 31 లక్షల కోట్ల మేర ఆదాయ పన్ను వివాదాలు అయితే ఏర్పడ్డాయి. వీటిని కమిషనర్ ఆఫ్ income tax త్వరగా పరిష్కరించాలని కోరారు. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అల్పాదాయ వర్గాలు ఎవరైతే ఉంటారో వారికి ఆదాయ పన్ను తగ్గించాలని కోరారన్నమాట. అంటే మ్యాక్సిమం వీరు ఏం కోరుతున్నారంటే 10 లక్షల వరకు కూడా ఎక్సెప్షన్ అయితే కోరుతున్నారు. 10 లక్షల ఆదాయం ఉన్నవారికి కూడా, ఏడాదికి 10 లక్షల ఆదాయం ఉన్న వారందరికీ కూడా సో ట్యాక్స్ అయితే ఎత్తివేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. అయితే ఖచ్చితంగా ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆదాయ పరిమితి అయితే పెంచుతారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో అది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.